ఈరోజు మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం చేశారో తప్పకుండా అయితే కమెంట్ చేయండి. మా ఇంట్లో మాత్రం ఈరోజు నేను చపాతీ మళ్ళీ ఆమ్లెట్ అయితే చేశానండి. ఎగ్తో ఆమ్లెట్ చేశాను. ఇక్కడ చపాతీలు అనేవి ఎంత మృదువుగా వచ్చాయి, చాలా సాఫ్ట్ సాఫ్ట్గా వచ్చాయి కదా. నేను మా స్కూల్లో ఒక మేడం చేసుకొచ్చింది, ఇంత సాఫ్ట్గా ఉన్నాయండి నేను చేసి అసలు ఇంత సాఫ్ట్గా రావు అని చెప్పేసి అడిగితే ఆమె ఒక ప్రాసెస్ చెప్పింది. ఈ ప్రాసెస్లో చేసి చాలా బాగా చాలా స్మూత్గా ఎంతసేపు అయినా ఈవినింగ్ వరకైనా సరే మెత్తగా ఉంటాయని చెప్పింది. ఆ ప్రాసెస్ మీకు కూడా చెప్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ అయితే మనం చపాతీ పిండిలోకైతే పిండి అయితే తడుపుకొని, నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నానండి. ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకొని తడుపుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని ఫస్ట్ అయితే నేను వీడియోలో చూపించిన విధంగా ఒక రౌండ్గా చేసుకొని మళ్ళీ మధ్యలో ఆయిల్ అయితే పెట్టి మళ్ళీ ఇంకొక సైడు మళ్ళీ మడుపుకొని ఇంకొక సైడ్ అయితే ఆయిల్ పెట్టి మొత్తం నేను వీడియోలో చూపించిన విధంగా అయితే చేసుకోవాలి. తర్వాత అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను చపాతీ లాగా అయితే చపాతీ ఒత్తి తర్వాత పెనం పైన వేసి కాల్చడమేనండి. లైట్గా మీకు ఆయిల్ అయితే ఆయిల్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం లైట్గా ఆయిల్ అయితే అంటించండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా నా దగ్గర అంటించడానికి అది బ్రష్ లేదు, అందుకే నేను నూనె దాంతోనే అంటిస్తున్నాను. తర్వాత ఒక సైడ్ మొత్తం కాలిన తర్వాత మరి ఇంకొక సైడ్ అయితే కాల్చుకుంటే అయిపోతుంది. ఎంత బాగా చూడండి, ఎంత స్పంజీ స్పంజీగా అనిపిస్తుంది చూడడానికి, మంచిగా మన్ ఉబ్బుతున్నాయి మంచిగా, చాలా అంటే చాలా మృదువుగా. మనం ఈవినింగ్ వరకైనా చాలా మెత్తగా ఉంటాయి చపాతీలు. నేను అసలు అంత పర్ఫెక్ట్గా వస్తాయి లేదనుకున్నాను, నాకైతే చాలా నచ్చాయి. ఆ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఫస్ట్ పిండి తడిపేటప్పుడు కొంచెం ఆయిల్ కొంచెము సాల్ట్ వేసుకొని తడుపుకోవడం వల్ల పిండి అనేది చాలా బాగా సప్పసప్పగా అనిపి తింటుంటే కూడా మంచిగా అనిపిస్తుంది. తర్వాత ఇక్కడ నేనైతే ఆమ్లెట్ అయితే చేశాను. మీకు ఎంతమందికి ఈ విధంగా చపాతీ ఆమ్లెట్ కాంబినేషన్ ఇష్టమో తప్పకుండా అయితే కమెంట్ చేయండి. నాకైతే ఈ విధంగా చపాతీకి ఆ పక్కన ఆమ్లెట్ చేసుకొని తినడం నాకైతే చాలా ఇష్టము. ఇక్కడ ఈరోజు మార్నింగ్ అయితే నేను మా పిల్లలైతే చపాతీ తింటూ ఎంజాయ్ చేసాము. మీరు ఈరోజు ఏం చేసుకున్నారో మాకైతే తప్పకుండా అయితే కమెంట్ చేయండి.